అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ మంచి హెల్దీ కారప్పొడి చూపించబోతున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే సమస్య ఏంటంటే జుట్టు రాలడం ఒకటి, షుగర్ ఒకటి, అలాగే బీపీ, కొలెస్ట్రాల్ పెరగడం, రక్తం పర్సంటేజ్ తక్కువగా ఉండడం. ప్రతి ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఈ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కారప్పొడి తప్పక తినండి. ప్రతిరోజు రైస్లో ఒక ముద్ద దీంతో తినండి, చాలా బాగుంటుంది. కారప్పొడి కూడా చాలా బాగుంటుందండి. దోశలకు కానివ్వండి, ఇడ్లీలో కానివ్వండి, రైస్లో కానివ్వండి, దేంట్లోకైనా తినొచ్చు. దీనికి ఏమేం కావాలో ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే మునగాకు తీసుకుంటున్నాను. ఈ మునగాకు బాగా కడిగి శుభ్రంగా, ఇది ఎంత ఈజీగా రెమ్మల నుండి ఆకులు డివైడ్ చేయొచ్చో నేను మీకు ఈజీ ప్రాసెస్ చూపిస్తాను. అలాగే కరివేపాకు కూడా బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఇలాగా మొత్తం కడిగి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇకపోతే మునగాకు చూడండి, ఎంత మునగాకైనా సరే ఇలాగా నైట్ మొత్తం ఇలాగా కడిగి ఒక క్లాత్లో ఇలా చుట్టి పెట్టేసేయండి. ఇక ఎర్లీ మార్నింగ్ చూసేసరికి మీకే అర్థమవుతుంది. చూసారా, నేను మార్నింగ్ తీస్తున్నాను చూడండి. రెమ్మకు రెమ్మ, ఆకుకు ఆకు డివైడ్ అయిపోతాయండి. చూసారా, ఈ కాడలు మొత్తము ఆకు నుండి ఎలా డివైడ్ అయిపోతాయో చూడండి. ఎంత ఈజీగా మనము మునగాకు <clears throat> శుభ్రం చేసుకోవచ్చో అర్థమవుతుంది కదా. ఎంత మునగాకైనా ఇలాగే కట్టి పెట్టేసేయచ్చండి. కట్టాల్సిన అవసరం లేదు, చుట్టి పెట్టుకోవాలి. చుట్టి పెట్టగానే తెల్లారేసరికి ఇలాగా కాడలు డివైడ్ అయిపోతాయి. మనము ఆకు వాడుకోవచ్చు. ఈ ఆకుతో, మునగాకుతో చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయండి. అందుకని మీరు ఎలాగైనా మునగాకు రకరకాలుగా వాడొచ్చు కాబట్టి మీరు తప్పక వాడండి. ఈ రోజైతే నేను వీటితోటి కారప్పొడి చేస్తున్నాను. ఇందులో వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా మంచి హెల్దీ అండి. చూడండి, ఫస్ట్ ఈ మునగాకైతే కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేస్తున్నాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి దీన్ని. చూసారా, ఇలాగా పొడైపోతుంది. ఇదే పద్ధతిలో కరివేపాకు కూడా అండి, అది కూడా అలాగే కొద్దిగా ఆరబెట్టి మనము ఫ్రై చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. ఇందులో ఇంకా ఏమేమి వేస్తానో మీరే చూడండి, అవి ఎంత హెల్దీ అనేది మీకే అర్థమవుతుంది. చూడండి, కరివేపాకు కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. చూసారా, ఈ ఆకు కూడా ఫ్రై అయిపోయింది మనకు. ఈ మునగాకు, ఈ కరివేపాకు రెండు కూడా నేను మిక్సీలో ఫస్ట్ వేసి పొడి చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇది ఇలాగా పొడి అయిపోతుంది కదా.
చూడండి, సేమ్ ఇంతేనండి. రెండు ఆకులు అయితే ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది మనం ఎక్కువ ఒక కొలత ఏం అవసరం లేదు. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ, కొద్దిగా తగ్గించాలంటే తగ్గించండి, కానీ తగ్గించొద్దు, పెంచుకోండి కానీ తగ్గించొద్దు. ఎందుకంటే దీనిలో ఉన్న పోషకాలు అంత విలువైనవి, అందుకని తగ్గించొద్దండి. నేను ఈ రెండింటిని పొడి చేసి ఫస్ట్ పక్కన పెట్టుకున్నాను. ఇక ఏమేమి వేస్తాననేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇందులో అవిసె గింజలండి. చూసారా, అవిసె గింజలు మన ఎముకలకి, హార్ట్కి చాలా మంచిదండి. అలాగే మినప్పప్పు, జీలకర్ర, మిరియాలు కొంచెం, ధనియాలు, నువ్వులు, పచ్చనగపప్పు, మెంతులు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ అండి. చిన్నుల్లిపాయ కొంచెం ఎక్కువ తీసుకోండి. ఈ అవిసె గింజల వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. మీరందరూ తప్పక ఈ అవిసె గింజలు కారప్పొడిలో మాత్రం తప్పక వెయ్యండి. చూడండి, వీటిల్లో ఏదైనా 1-2 మీ దగ్గర లేకపోయినా కూడా మిగిలిన వాటితో అయితే కారప్పొడి రెడీ చేసేసుకోవచ్చు. ఇవన్నీ నేను ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకున్నానండి. చూడండి, వీటిని ముందుగా నేను మిక్సీ పడుతున్నాను. ఫ్రై చేసేసాను కదా, వీటి వరకు మిక్సీ పడుతున్నాను. ఎండుమిర్చి అప్పుడే వెయ్యలేదు, ఎందుకంటే పచ్చనపప్పు ఇవన్నీ కొంచెం మెదగాలని చెప్పి ఫస్ట్ ఎండుమిర్చి వెయ్యలేదు. అది కొంచెం తిరిగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి అయితే వేసేసి మిక్సీ పట్టేశాను. ఉప్పు కూడా వేసేసాను కదా. ఇప్పుడు నేను ముందుగానే పొడి చేసి పెట్టుకున్న మునగాకు కరివేపాకు పొడి అండి, ఇందులో వేసి కొద్దిగా మిక్స్ చేసి ఒక్కసారి తిప్పుతాను. ఎక్కువ తిరగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పొడైపోయింది కాబట్టి. చివర్లో చిన్నుల్లిపాయ అండి, నేను తొక్క తీయకుండానే వేసుకుంటాను కారపొడిలో. చూడండి, నాకు ఇలాగా కనపడాలి. చూడండి, ఈ చిన్నుల్లిపాయ వేయడం వల్ల మనకు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా మాత్రం తప్పక చేసి ప్రతిరోజు తినండి.
కారప్పొడి.
టిఫిన్లోకైతే దోశ, ఇడ్లీ, అలాగే రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. ప్రతిరోజు చట్నీ చేయాల్సిన అవసరం ఉండదు ఈ కారప్పొడి ఉంటే. చాలా హెల్దీ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కారప్పొడి తప్పక చేసి తినండి. జుట్టు ఎక్కువ రాలుతున్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, షుగర్ వాళ్ళకు కూడా. Okay, thank you.